హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రాపర్టీ కేఎల్ యూనివర్సిటీ దగ్గరలో ఉందండి, మల్లెంపూడి. చాలా చక్కగా అందమైన విల్లాసు చాలా తక్కువ రేట్లో అందుబాటులో ఉన్నాయి. 166 గజాల్లో 2300 SFTలో ఉన్న ఈ విల్లాసు టోటల్గా ఒక 100 విల్లాస్ కన్స్ట్రక్షన్లో అయిపోతే దీంట్లో రెండు విల్లాస్ మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఒక ఈస్ట్ విల్లా, ఒక వెస్ట్ విల్లా. చూశారు కదా, చాలా చక్కగా టైల్స్ అన్నీ కంప్లీట్ చేసి ఈ మెయిన్ డోరు లోపల ఇంటీరియర్ వర్క్ చేసుకుంటున్నారు కస్టమర్. అందువల్ల మనం అటు పక్క నుంచి తిరిగి ఎంటర్ అవుదాము. సో చూస్తున్నారు కదా, విల్లాస్ అన్నీ కూడా చాలా కంప్లీట్ అయిపోయి ఆల్రెడీ ఈ విల్లాలో కూడా ఒక ఫ్యామిలీ నివసిస్తున్నారు. అలాగే 2-3 ఫ్యామిలీస్ ఇక్కడ నివసిస్తున్నారు. ఈ విల్లాస్ అన్నిటికీ కూడా కాంపౌండ్ వాల్ పక్కన మనకి సెట్ బ్యాక్స్ పరంగా అన్ని ఖాళీ ప్లేస్లు వదిలారు. నాలుగు వైపులా ఖాళీ వస్తుంది. ఇటు నుంచి ఎంటర్ అయిన తర్వాత మనకి కిచెన్ వస్తుంది. మెయిన్ డోర్లో నుంచి ఎంటర్ అవ్వలేదు కాబట్టి ఈ వర్క్లన్నీ కూడా చాలా చక్కగా కంప్లీట్ అయి ఉన్నాయి. మనకి ఆక్యుపేషన్కి రెడీగా ఉన్నాయి. ఈ విల్లాస్లో రెండు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. సో ఇక్కడ హాల్ని డైనింగ్ని డివైడ్ చేస్తున్నట్టుగా మనకి సపరేట్గా ఉంది కదా. ఈ పక్క స్టెప్స్ చూసుకున్నాము. అటు పక్క అయితే మనకి మెయిన్ ఎంట్రన్స్ నుంచి వచ్చినట్టయితే హాల్ వస్తుంది ఫస్ట్గా. ఆ డోర్ లాక్ చేస్తుంది కాబట్టి మనం ఇటు పక్క నుంచి ఎంటర్ అయ్యాము. ఇది కస్టమర్ కొనుక్కుని ఆల్రెడీ ఇంటీరియర్స్ ఫాల్ సీలింగ్ చేయించుకుంటున్న విల్లా. ఇలా ఉంటుంది కంప్లీట్ అయితే అని చెప్పడం కోసం ఈ విల్లా వీడియో తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఏదైతే రెండు విల్లాసు ఈస్ట్ వెస్ట్ అందుబాటులో ఉన్నాయో అవి సపరేట్గా ఉన్నాయి, ఫినిషింగ్ వర్కులు జరుగుతున్నాయి. ఇది కింద ఉన్న బెడ్రూమ్, డైనింగు, హాలు, కిచెను, ఇది ఒక బెడ్రూమ్ వస్తుంది గ్రౌండ్ ఫ్లోర్లో. ఈ ఇంటీరియర్స్ అన్నీ కూడా కస్టమర్ ఓన్గా చేపించుకుంటున్నారు. ఇక్కడ మనకి మంచి విషయం ఏంటంటే ఈ అటాచ్డ్ టాయిలెట్కి సపరేట్గా మనకి ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా కూడా వస్తుంది. సో ఈ వీళ్ళు ఈ టాయిలెట్లో కూడా ఫాల్ సీలింగ్, లైటింగ్ చక్కగా కాంబినేషన్లో చేయించుకున్నారు. ఇలా చేయించుకుంటే కనుక చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మనం ఈ స్టెప్స్ నుంచి పైకి వెళ్ళినట్లయితే రైలింగు అలాగే గ్లాస్ ఫినిషింగ్ చూసాం కదండి, చాలా డీసెంట్గా ఉంది, చాలా క్లాస్గా ఉంది, మంచి లొకేషన్. ఎందుకంటే గ్రౌండ్ వాటర్ చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఇక్కడ మళ్ళీ హాల్ వస్తుంది, రైట్ సైడ్ ఒక బెడ్రూమ్, లెఫ్ట్ సైడ్ ఒక బెడ్రూమ్ వస్తుంది. ఈ లెఫ్ట్ సైడ్ బెడ్రూమ్లో కూడా చక్కగా ఫాల్ సీలింగ్ వర్క్లన్నీ కంప్లీట్ అయి ఉన్నాయి. ఈ బెడ్రూమ్ కూడా అటాచ్ టాయిలెట్ వస్తుంది. ఈ అటాచ్ టాయిలెట్తో పాటుగా ప్రతి టాయిలెట్కి కూడా డ్రెస్అప్ ఏరియా సపరేట్గా వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే చాలా మంచి లొకేషను, ఇప్పుడు బాగా రెసిడెన్షియల్గా మారుతున్న లొకేషను, కేఎల్ యూనివర్సిటీకి చాలా దగ్గరగా ఉంటుంది. మన విజయవాడ గుంటూరు హైవేకి తాడేపల్లి నుంచి సుమారుగా 3 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. అయితే ఈ సెగ్మెంట్లో ఇంత తక్కువ కాస్ట్లో విల్లాస్ అనేవి ఎక్కడా కూడా లేవండి. ఈ మూడో బెడ్రూమ్ చూస్తున్నారు కదా, ఈ బెడ్రూమ్ కూడా అటాచ్ టాయిలెట్ వచ్చింది. ఫిట్టింగ్స్ అన్నీ కంప్లీట్ చేసి ఉన్నాయి. ఇంత తక్కువ ప్రైస్ సెగ్మెంట్లో విల్లాస్ ఎక్కడా లేవు కాబట్టి ఈ విల్లాస్కి మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలామంది కొనుక్కున్నారు కూడా. అదేవిధంగా చూస్తున్నారు కదా, అన్నీ కూడా కంప్లీట్ అయినాయి. ఈ చివరి విల్లాలో ఆల్రెడీ లిఫ్ట్ ప్రొవిజన్ బయట నుంచి పెట్టుకుని వారు నివసిస్తూ ఉన్నారు. అలాగే ఈ బెడ్రూమ్ ఎదురుగా హాల్ పక్క నుంచి వచ్చినట్లయితే మనకి బాల్కనీ వస్తుంది. ఇది ఈస్ట్ ఫేస్ హౌస్ అండి, అందువల్లే మనకి ఇటువైపు బాల్కనీ వస్తుంది. రోడ్స్ కూడా కంప్లీట్ అయ్యి చాలా చక్కగా వాటర్ ఫెసిలిటీ అన్నీ ఉన్న లొకేషను చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక మంచి విల్లా కొనుక్కోవాలి, ప్రశాంతమైన వాతావరణంలో నివసించాలి, అదేవిధంగా మనకి చుట్టుపక్కల స్కూల్స్, కాలేజెస్ అన్నీ కూడా అందుబాటులో ఉండాలి మరియు ట్రాన్స్పోర్టేషన్ ఈజీగా ఉండాలి అనుకున్న వాళ్ళకి ఇదైతే కనుక చాలా బెస్ట్ ప్రైస్లో దొరుకుతుంది. బెస్ట్ లొకేషన్లో ఉంది. గ్రౌండ్ వాటర్ కూడా చాలా చక్కగా మంచి వాటర్ ఉంటాయి. అలాగే పైకి వచ్చినట్లయితే మనకి టెర్రస్ మీదకి చూస్తున్నారు కదా, విల్లాస్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. రెండంటే రెండు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఈస్ట్ ఫేస్ ఒక విల్లా, వెస్ట్ ఫేస్లో ఒక విల్లా అందుబాటులో ఉంది. ఫైనల్గా 1,20,00,000 చెప్తున్నారు. ఏదన్నా స్పాట్ పేమెంట్ చేసుకునే వాళ్ళకైతే ఏదన్నా నెగోషియబుల్ ఉండొచ్చు, ఎందుకంటే కంప్లీటింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి. మీకు మరిన్ని వివరాల కోసం ఈ నంబర్లను సంప్రదించండి. ధన్యవాదాలు.